హైదరాబాద్ బాచుపల్లిలో విషాదం చోటు చేసుకుంది. రేణుక ఎల్లమ్మ కాలనీలో గోడ కూలి 7 దుర్మరణం పాలయ్యారు. నిన్న సాయంత్రం కురిసిన కుండపోత వర్షానికి తడిసి బాచుపల్లిలోని రేణుక ఎల్లమ్మ కాలనీలో నిర్మాణంలో ఉన్న ఓ భవనం ప్రహరీ గోడ కూలిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు, అధికారులు హుటాహుటిన ఘటన ప్రాంతానికి చేరుకున్నారు. ఘటన స్థలంలో సహాయక చర్యలు చేపట్టి శిథిలాల కింద నుంచి మొత్తం 7 మృతదేహాలను వెతికితీశారు. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతులంతా ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. మృతులు తిరుపతి, శంకర్, రాజు, ఖుషీరామ్ యాదవ్, గీత, హిమాంశులుగా గుర్తించారు. ఇక ఘటనపై సీఎం రేవంత్ స్పందించారు. ప్రమాదానికి గల కారణాలు తెలుసుకోవాలని ఆదేశించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం హామీ ఇచ్చారు.
పైనుంచి బెడ్ మంచిగా పోసిండు, కింద కాలేదు కానీ పైన గట్టిగా పోసిండు చూడు బెడ్.
ఈ కింద పాత బేస్మెంట్ ఇప్పట్లో
దాని మీద ఇంత పెద్ద బెడ్ పోసిండు.
దాని మీద పాత బేస్మెంట్, మీద ఇంత పెద్ద వేస్తే ఉంటుందా?
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఇన్నారెడ్డి లైవ్ లో అందిస్తారు. చెప్పండి ఇన్నారెడ్డి.
నిన్న రాత్రి కురిసిన భారీ వర్షాలకు బాచుపల్లి ఎల్లమ్మ రేణుక కాలనీకి సంబంధించిన ఇక్కడ గోడ కూలి దాదాపుగా నలుగురు తీవ్ర గాయాలు తెలుస్తుంది. ప్రస్తుతం మనం సంఘటనా స్థలంలో ఉన్నాం, చూస్తున్నాం కదా. ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. దీనికి కట్టిన ప్రహరీ గోడ ఎంత వీక్గా ఉందో చూడొచ్చు. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు లైవ్లో. ఇక్కడ ఈ కట్టిన ప్రహరీ గోడ అనేది చాలా వీక్గా ఉంది. అండ్ అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే ఎవరైనా కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ కట్టాల్సిన రీతిలో కాకుండా కక్కుర్తిగా వాళ్ళు కట్టిన నేపథ్యంలోనే ఈ గోడ కూలి దాదాపుగా నలుగురికి తీవ్ర గాయాలని తెలుస్తూ ఉంది. దాంట్లో ఒక బాలుడు కూడా ఉన్నాడు. సో మనం లైవ్లో చూడొచ్చు ఎంత నిర్లక్ష్యంగా కట్టారో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. వాళ్ళ అంటే కన్స్ట్రక్షన్ కంపెనీలు తర్వాత కాంట్రాక్టరు నిర్లక్ష్యంగా కట్టడం వల్లనే ఈరోజు ఈ ప్రమాదం చోటు చేసుకుని దాదాపుగా నలుగురు తీవ్ర గాయాలని తెలుస్తూ ఉంది. దాంట్లో ఒక బాలుడు ఉన్నాడు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద వీళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందిన వారని చెప్పేసి అని తెలుస్తూ ఉంది. ఇక్కడ నూతనంగా నిర్మిస్తున్న హరిజాన్ కన్స్ట్రక్షన్లో రోజువారీ కూలీలుగా పనిచేస్తా ఉన్నారు. సో రోజువారీ కూలీలుగా పనిచేస్తూ వాళ్ళు ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఈ వెంచర్ పక్కన చుట్టూ ప్రహరీ గోడ ఇనుప రేకులు కూలిపోయి గోడ కారుకుని ఉన్న గుడిసెల మీద పట్టడంతో సంఘటన చోటు చేసుకుని మనం చూడొచ్చు. ఈ గోడ చాలా వీక్గా ఉంది. ఇదే ప్రాంతంలో వీళ్ళందరూ కూడా గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న నేపథ్యంలో కనీసం అంటే మినిమంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైతే ఉన్నాయో మినిమంగా ఆ కన్స్ట్రక్షన్ కంపెనీలు ఈ ప్రహరీ గోడ కట్టుతున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఎలాంటి సెక్యూరిటీ మెజర్మెంట్స్ కావచ్చు, తర్వాత ఈ గోడ చూడండి, ఇక్కడ ఒక జస్ట్ కర్రతో నెట్టిన మాత్రాన్నే అది కూడిపోయే పరిస్థితిలో ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే మాత్రం 7 తీవ్ర గాయాలు తెలుస్తూ ఉంది. 7 చనిపోయారు. దీంట్లో 8 మంది సీరియస్గా ఉందని చెప్పని కూడా తెలుస్తూ ఉంది. చూస్తున్నాం అంటే జస్ట్ ఒక కర్రతోటి నెడుతుంటేనే అక్కడ ఆ ఇటుక అంటే ఆ కన్స్ట్రక్షన్ కోసం కట్టిన ఆ బ్రిక్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా కూలిపోయే స్టేజ్లో ఉంది. మరి ఇలాంటి గోడ పక్కన కొంతమంది జీవనం సాగిస్తున్నారు, గుడిసెలు కట్టుకుని నివాసం ఉంటున్నారు.